విశాఖపట్నానికి వచ్చిన 25,000 కేజీల డ్రగ్స్ ఎపిసోడ్ 3 రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రచ్చరేపుతూ ఉంది. ఈ క్రమంలో ఆ సంధ్యా ఎక్స్పోర్ట్ కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీలో పురంధరేశ్వరి గారి కుమారుడు కూడా ఒక పార్ట్నర్ అని, వీళ్ళు ముగ్గురు నలుగురు పార్ట్నర్షిప్లో కంపెనీ పెట్టి దాన్ని 3 భాగాలుగా విభజించారు అని రకరకాలుగా వార్తలు వచ్చాయి. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి గారు అలా వార్తలు రాసి మా పరువుకు భంగం వాటిల్లింపజేశారు అని, నా కొడుకు మీద లేనిపోయిన ఆరోపణలు చేసుకుంటూ వార్తలు రాస్తున్నారు అని సాక్షి మీడియాకు, సాక్షి పత్రికకు పురంధరేశ్వరి గారు పరువు నష్టం నోటీసులు పంపించారు 20 కోట్ల రూపాయలకు. అలా రాయడం వల్ల పరువు నష్టం జరిగింది అని ప్రతిగా 20 కోట్ల రూపాయలకు దావా వేస్తున్నట్లయితే నోటీసులు పంపించారు. మాకేం సంబంధం లేదు, మా కొడుకేం సంబంధం లేదు, బట్ ఈ విధంగా కథనాలు రాస్తూ ఉన్నారు అని. సరే, మేడం పంపించారు. దాన్ని అయితే ఇంకా తెలుగుదేశం పార్టీ పత్రికలు నీలి మీడియాకు, నీలి పత్రికకు నోటీసులు, వాళ్ళకి అది లేదు ఇది లేదని రకరకాలుగా రాసుకుంటూ వస్తున్నారు. నేను చాలాసార్లు చెప్పాను, వీళ్ళకొక్కరికే ఒక సపరేట్ సిస్టమ్ ఉంటుంది. వీళ్ళు చెబితే ఏం చేసినా వీళ్ళు లోక కళ్యాణం కోసమే, ఎదుటోళ్ళు ఏం చేసినా ఇంకా మరో దానికోసమే. ఇదే తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లోనే సంబంధం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి బ్రదర్సు బ్రెజిల్లో కాంట్రాక్ట్ మాట్లాడారు అని, అక్కడ డీల్ కుదిరితే విజయసాయి రెడ్డి తెచ్చారు అని, సజ్జల భార్గవ్ రాష్ట్రం అంతా అమ్ముతున్నారని, జగన్మోహన్ రెడ్డి ఆ డబ్బంతా తన అకౌంట్లో వేసుకుంటున్నాడని ఇంత నీచంగా తెగబడి రాయొచ్చు. కానీ ఇక్కడ వీళ్ళు ఎవరెవరితో వీళ్ళు ఫోటోలు దిగారు, ఎవరెవరితో ఎంజాయ్ చేశారు, ఎవరెవరితో చిల్ అయ్యారు, ఏ విధంగా సన్నిహిత సంబంధాలు ఉన్నాయని చెప్పి ఆ విజువల్స్ మాత్రం బయటకు తీసుకొచ్చి వీళ్ళు చేసినట్లే వాళ్ళు విజువల్ బేస్ చేసి రాజకీయంగా ఒక ఆరోపణ చేస్తే మాత్రం ఇంకా మేడం అయితే పరువు నష్టం దావా చేశారు. ఇంకా అటు సైడ్ వాళ్ళు అయితే ఏకంగా దీన్ని అబో రకరకాలుగా రాసుకుంటూ పోతూ ఉన్నారు. మరి వాళ్ళు చేసింది ఏంటి, వాళ్ళు చేస్తున్నది ఏంటి, ఎటువంటి బేస్ లేకుండా. అంటే ఇంకా అటు సైడ్ వాళ్ళు ఏమనుకోవాలి, అటు సైడ్ వాళ్ళు ఏమనుకోవాలి, వీళ్ళది ఇంకా ఒక రకంగా చెప్పాలంటే ఇంకా డాష్ మీద రాయేస్తే మన మీదకి ఎగురుతుంది అని చెప్పి వాళ్ళు సైలెంట్ అయిపోవాలి. వీళ్ళు మాత్రం అరే మేము నిజాయితీ పరులం అని చెప్పి నిరూపించుకోవడం కోసం పరువు నష్టం దావాలు పంపిస్తూ ఉంటారు. Lokesh అంతే, పరువు నష్టం దావా చాలామంది మీద, ఆయన మీద విమర్శ చేస్తే పరువు నష్టం దావా, కానీ ఆయన మాత్రం అందరి మీద చేస్తుంటారు, ఎర్ర బుక్కు చేతిలో పట్టుకొని తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు ఇది అంతే, విశాఖ ఎపిసోడ్ కూడా వీళ్ళు విచ్చలవిడిగా వేరే వాళ్ళ మీద డైరెక్ట్ వీళ్ళ దగ్గరుండి బ్రోకరేజ్ చేసినట్లు, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటే వీళ్ళ మధ్యలో ఉండి బ్రోకర్గా కమిషన్ కోసం వీళ్ళు యాక్ట్ చేసినట్లు రకరకాలుగా ట్వీట్లు రకరకాలుగా మాట్లాడుతూ పోతారు. అవే విమర్శలు అటువైపు వాళ్ళు చేస్తే అది కూడా కొన్ని ఫోటోలను బేస్ చేసి, విజువల్స్ను బేస్ చేసి అదిగో ఈ విధంగా ఇంకా అట్లుంటుంది ముచ్చట. ఏం చేద్దాం.